Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన సందర్భంగా శుక్రవారం చిరంజీవి యువత ఆధ్వర్యంలో గుంతకల్ రోడ్డు చెరువు కట్ట ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనసారా భగవంతుని కోరుకుంటూ అభిమానులు శుభాకాంక్షలు తెలియజేశారు.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పట్టణంలోని డెబ్బై అందులో
ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షుడు పటేల్ సురేష్, రాష్ట్ర రామ్చరణ్ యువశక్తి అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, అశ్వనాగప్ప, మిద్దె ఓబులేష్, రంగా తదితరులు పాల్గొన్నారు.
చెరువు కార్యక్రమం జరుగుతోంది. కాకుండా ఈరోజు రాష్ట్రం అంతటా రకరకాల సేవా కార్యక్రమాలతో ప్రజల్లోకి చొచ్చుకుపోయే విధంగా చిరంజీవి అభిమాన సంఘాలు అన్ని పాటుపడడం జరిగింది. రాష్ట్ర అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు అధ్యక్షతన, అలాగే చింతామణి మహేష్ గారి ఆధ్వర్యంలో భవానీ రవికుమార్ ఆశీస్సులతో రంగరంగ వైభవంగా అన్ని కార్యక్రమాలు సజావుగా జరిగాయి. చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంతో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ చిరంజీవత మన గుత్తి పట్టణ చిరంజీవత ఆధ్వర్యంలో కోరుకోవడం జరుగుతోంది. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, Happy birthday to happy birthday to happy birthday to happy birthday to.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Megastar, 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 megastar.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela T V channel. Thank you.